హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మీతో కొన్ని మంచి విషయాలైతే షేర్ చేయబోతున్నాను. అది కూడా మనకు ఎంతో ఉపయోగపడేటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు. ఇప్పుడున్న కాలంలో చాలామంది రక్తం గడ్డ కట్టడం వల్ల అనేక విధాల సమస్యలకు గురవుతున్నారు. అలాగే రక్తం పలచబడటానికి మనం ఎలాంటి మందులు వాడు వాడకుండా మనం ఇంట్లో మన వంటింట్లో దొరికేటువంటి వస్తువులతో మన ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చు అని కొన్ని విషయాలు చెప్తాను. అదేవిధంగా ఇంకా కొంచెం టైం ఉంది అనుకుంటే ఒక మంచి నీతి కథ కూడా చెప్తాను, మన జీవితాలకు ఉపయోగపడేది. మనం ఎలాంటి విషయాల్లో, ఏ విషయాల్లో ఎలా ఆలోచించాలి, ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఏంటి అన్న కొన్ని విషయాలైతే ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. నేను చేసే పనులు చూస్తూ చక్కగా చెప్పే మాటలు వినేసేయండి. నే గుర్తుపెట్టుకొని జీవితంలో పాటించే ప్రయత్నం కూడా చేయండి. ఇక వీడియోలోకి ముందుగా మనం నేను చెప్పాలి అనుకున్న ఒక మొదటి మాట ఏంటి అంటే, ఇప్పుడున్న కాలాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ఫుడ్లో తేడా వచ్చేసింది. మనం తినే ఆహారంలో మనం తినే ఆహారం కరెక్ట్గా లేదు కాబట్టి మనకి అనేక విధాలైనటువంటి కొత్త కొత్త రోగాలు అనేవి వస్తున్నాయి. చాలామంది బాధపడేటువంటి వ్యాధి ఏదైనా ఉంది అంటే థైరాయిడ్, షుగరు, బీపీ అన్నమాట. అలాగే ఇప్పుడు ఎక్కువగా జనాన్ని ఇబ్బంది పెడుతున్న వ్యాధి ఏదైనా ఉంది అంటే హార్ట్ అటాక్, వాల్స్ వాల్స్ అనేవి బ్లాక్ అయిపోవడం వల్ల, బ్లాక్ అయిపోవడం లాంటివి. అన్నీ థైరాయిడ్, బీపీ, షుగర్ కన్నా కానీ మన శరీరంలో ముందుగా పనిచేసేటువంటిది ఏదైనా ఉంది అంటే అది రక్తం. ఆ రక్తం గడ్డగట్టకుండా పలచబడటానికి మనం చేయవలసినటువంటి కొన్ని విషయాలు. రక్తం గడ్డ కడితే ఏమవుతుందంటే ఆ ప్లేస్లో వాపు వస్తుంది. అక్కడ రక్త ప్రసరణ సరిగా జరగకపోవడం వల్ల వాపు వచ్చి అక్కడ కుళ్ళిపోయి ఆ ప్లేస్ అనేది తీసివేయవలసిన పరిస్థితి వస్తుందన్నమాట. ఈ రీసెంట్గా ఈ రక్తం పలచబడేటువంటి విషయాల గురించి ఎందుకు తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే, అమ్మ మా అమ్మకి రీసెంట్గా హార్ట్లో వాల్స్ వేశారు. ఆమె రక్తం పలచబడటానికి ట్యాబ్లెట్లు ఎన్ని ఇచ్చారో తెలియదు అనమాట. అవన్నీ డైలీ మింగాలి, బతికినంత కాలం మింగాలి అని చెప్పి డాక్టర్లు అయితే చెప్పారు. ఇక అమ్మ కోసం నేనైతే యూట్యూబ్లో అంతా కూడా సెర్చ్ చేసి ఎంతోమంది చెప్పినటువంటి కొన్ని విషయాలు యూట్యూబ్ అనే కాదు, విడిగా కూడా సెర్చ్ చేశాను, చాలామందిని అడిగాను, ఇంకా కొన్ని విషయాలు తెలుసుకున్నాను.
అలా తెలుసుకున్న కొన్ని విషయాల్లో చాలా రిజల్ట్గా అనిపించినటువంటివి కొన్ని ఐటమ్స్ ఏంటి అంటే, రక్తం పలచబడటానికి ముందుగా మనకు ఉపయోగపడేది చిన్న ఉల్లిపాయ అన్నమాట. మీకు గుర్తుందా, వెనకటి రోజుల్లో అమ్మమ్మ వాళ్ళు చిన్న ఉల్లిపాయని తోలు తీసేసి వాటిని పీస్ పీస్గా చేసేసి ఉడికే ఉడికిన అన్నంలో పైన గుచ్చేవాళ్ళు. గుచ్చి దానిని తొలి ముద్దలో తినేవాళ్ళు. అలాగే చిన్న ఉల్లిపాయ కారం మీకు గుర్తుంది కదా, అమ్మమ్మ వాళ్ళు ముందుగా కరివేపాకు కారం, చిన్నుల్లిపాయ కారం మొదటి ముద్దలో కలుపుకొని తినేవాళ్ళు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు చాలా మంచి ఔషధాలు, వైద్యులతో పని లేకుండానే వాళ్ళు చాలా మంచి ఆహార నియమాలు పాటించారు. ఇప్పుడు ఎవ్వరికి ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి చిన్న ఉల్లిపాయ కారం అంటే ఏంటో కూడా తెలియదు అనమాట. కానీ రక్తం పలచబడటానికి, రక్తం శుద్ధి అవడానికి చాలా ఉపయోగపడేది ఏదైనా ఒక థింగ్ ఉంది అంటే, అంటే ఒక వస్తువు ఉంది అంటే చిన్న ఉల్లిపాయ. ఇది నేను ఈ ఈ చిన్న ఉల్లిపాయ విషయం తెలుసుకున్నప్పుడు నేనైతే చాలా ఆశ్చర్యం వేసింది నాకు. ఎందుకంటే మా అమ్మమ్మ ఎప్పుడూ చిన్నుల్లిపాయ కారం లేకుండా అన్నం తిన తినదనమాట. ఇప్పటికి కూడా మా అమ్మ ద మా అమ్మ దగ్గర కాదు కానీ అమ్మమ్మ దగ్గర అయితే చిన్నుల్లిపాయ కారం, కరివేపాకు కారం, కారాలే ఎక్కువ ఉంటాయి వాళ్ళ దగ్గర తొలి ముద్దలో కలుపుకొని తినడానికి. అలాగే పండు మిరగాయ పచ్చడి, ఇవన్నీ కూడా టేస్ట్ కోసం అని అనుకుంటారు కానీ ఇదంతా కూడా ఒక సైన్స్ అనమాట. ఇదంతా కూడా ఒక వైద్యానికి సంబంధించింది, ఒక ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా. ఇక చిన్న ఉల్లిపాయని మనం ఉడికిన అన్నంలో తోలు తీసేసి పైన గుచ్చితే ఆవిరికి మగ్గిద్ది. మగ్గినప్పుడు దానిని మనం తొలి ముద్దలో పెట్టుకొని తింటే చాలా మంచిది. రక్తం గడ్డగట్టకుండా రక్తం పలచబడటానికి ఒక మంచి ఔషధం ఔషధం చిన్న ఉల్లిపాయ. ఇక తర్వాత విషయానికి వస్తే పసుపు చాలా మంచిదంట బాడీకి. పసుపు ఇదివరకు అసలు ఇవన్నీ వెనకటి రోజుల్లో వాడినవే, కానీ రాబో ఈ జనరేషన్స్ మారే కొద్దీ ఇలాంటివన్నీ కూడా మరుగున పడిపోయినాయి అన్నమాట. వెనకటి రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు దిట్టంగా, గుండ్రంగా, బలంగా ఉండేవాళ్ళు. మగవాళ్ళు కూడా అలానే ఉండేవాళ్ళు, తుమ్మ చెట్టులాగా అలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు పిల్లలందరూ నాజూగ్గా తయారయ్యి సన్నగా స్లిమ్ అని చెప్పేసి ఆ తినవలసిన ఆహారాలు ఏవి తినకుండా తినకూడనివి తింటూ ఆయిల్ ఎక్కువ వేసేసుకొని, ఉప్పు ఎక్కువ వేసేసుకొని, అలాగే బయట ఫుడ్కి అలవాటైపోయి పొల్యూషన్ ఉన్నటువంటి ఫుడ్, శుభ్రం లేనటువంటి ఆహారం, వాళ్ళు హోటల్స్లో చేసేటువంటి ఆహారం నైంటీ పర్సెంట్ క్లీనింగ్ అనేది ఉండదు. ఎక్కడో రిచ్ హోటల్స్ తప్ప. ఆ రిచ్ హోటల్స్ అంటే అక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం నీట్నెస్ అనేది మెయింటైన్ చేస్తారు. ఇక ఇక్కడ నేనేం చేస్తున్నానో మీకు కొంచెం చెప్తాను. నేను వీడియో నాకు మంచిగా కెమెరా ఎక్కడ పెడితే సూ మొత్తం వీడియో కనిపిస్తుందా అని చెప్పి నా వీడియో కష్టాలన్నమాట ఇవన్నీ కూడా. అక్కడ పెట్టి చూడడం, ఇక్కడ పెట్టి చూడడం, సరే ఇదంతా ఎందుకు, తర్వాత కెమెరా ఎక్కడ పెట్టాలని ప్లాన్ చేద్దాము, ఇప్పుడైతే టైం వేస్ట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే ఇంకా నా పని నేను చేస్తున్నాను. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఆవిరి కుడుము వండుతున్నాను అనమాట. ఆవిరి కుడుమ అంటే ఏంటి అని మీరు అనుకుంటున్నారా? ఆవిరి కుడుము అంటే ఏం లేదండి. ఆవిరి కుడుము అంటే చాలా బలమైన ఆహారం. ఎలాంటి పేషెంట్ అయినా తినవచ్చు. బీపీ, షుగర్, థైరాయిడ్ ఎవరైనా సరే, హా అసలు హార్ట్ పేషెంట్లు ఎవరైనా, ఏ రోగం ఉన్న వాళ్ళైనా సరే పథ్యం లేని ఆహారం ఏదైనా ఉంది అంటే ఆవిరి కుడుము అనమాట. ఇది ఎవ్వరు తిన్నా సరే ఎముకలు, నరాలు, ఎముక పుష్టి బాగా ఉంటుంది, కండ పుష్టి బాగా ఉంటుంది, ఎముక మంచిగా పెరుగుతుంది, మంచిగా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. మనకి మనం ఆరోగ్యంగా అందంగా కనిపించడానికి ఈ ఏదైనా ఒక వస్తువు పనిచేస్తుందంటే అది ముందుగా ఎముకేనండి. ఎముక ఎంత బలంగా ఉంటే దాని మీద కండ కూడా అంతే బలంగా ఉంటుందన్నమాట.
రెడీ అయిపో, స్నానం చేయపో వెళ్ళి.
నరాల సిస్టమ్ వేరు, ఎముక సిస్టమ్ వేరు, కండరాల సిస్టమ్ కూడా వేరు అనమాట.
సరే బట్టలు మార్చుకో, తలకాయ అన్నా దూకుంటావు దూకోవా?
కానీ ఈ ఆవిరి కుడుమంటే తింటే నడుములో ఉన్నటువంటి ఎముకలు అసలు ఎక్కడ ఉన్నా కానీ సరే ఎముకకి మంచిగా బలం పడుతుంది, కండ మంచిగా పుష్టిగా వస్తుంది, తేజగా తేజస్సుగా కనిపిస్తుంది అనమాట.
మీరు మీ బతికి తిరిగి రావాలి.
మంచి బలమైన ఆహారం ఇది.
అమ్మ తేజ చూడు, ఖమ్మంలో ఐదు వందలు చేస్తున్నాయి వాళ్ళ రోజున.
ఉమ్,
మినప్పప్పుతో అయినా చేసుకోవచ్చు, మినప గుళ్ళుతో అయినా చేసుకోవచ్చు.
లక్షన్నర శాలరీ వాళ్ళ అతను వాళ్ళ ఆయనకు లక్ష రెండున్నర లక్ష నెలకు.
ఇక్కడ నేనైతే మినపగుళ్ళు నైట్ నానబెట్టి ఉదయాన్నే లేచి
ఉమ్,
అప్పుడు మీరు ఇప్పుడు బాగుందంటవా?
గ్రైండర్ వేసి వెంటనే వండి వేడి వేడిగా మా వారు వచ్చినప్పుడే దాన్ని నేను పొయ్యి మీద పెడతానన్నమాట.
ఉమ్. వాళ్ళు ఇంకంతా డైటింగేను, dieting, only fruits, proteins, fruits, ఇక అవే ఉంటాయి ఫుడ్లో. అన్నము కూర ఉండదు, అది ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి ఉంటుంది అన్నం కూర.
పొయ్యి మీద పెట్టి వేడి వేడి దానికి ప్లేట్లో వేసేస్తాను, చక్కగా తింటారు.
సిచ్యువేషన్ మొత్తం చూడలేదు.
ఇంక ఇక్కడైతే అమ్ములు వాళ్ళ నాన్న వాళ్ళు కూర్చొని ఉందన్నమాట.
అవును. చండాలంగా.
ఎందుకంటే ఇంక ఈరోజు వెళ్తుంది హాస్టల్కి తను.
అది అదేదో ప్రెస్టేషను ఏదో అంటారు కదా అమ్ములు దాన్ని, ఇది డిప్రెషన్ అని అంటారు కదా.
పాపం చాలా దూరం నూజివీడు అనమాట. నూజివీడు హాస్టల్లో ఉంటుంది తను.
ఆ మూడ్లోకి వెళ్ళిపోయింది కొంతకాలం ఆ పిల్ల.
ఇక జ్వరం అంటే గొంతులో కొంచెం ఇన్ఫెక్షన్ అలాగా వచ్చింది, దానివల్ల జ్వరం వస్తూ పోతూ ఉందన్నమాట. ఇంకా వాళ్ళ నాన్న అయితే వెళ్ళి తీసుకొని వచ్చారు. వచ్చాక రెండు రోజులు ఏమో ఉంది. ఇంకా శనివారం అనమాట ఈరోజు ప్రయాణమై వెళ్తుంది. నేనైతే ఇక్కడ కూరకి ప్రిపేర్ చేస్తున్నాను, బెండకాయలు కోస్తున్నాను. మా వారైతే ఫోన్ చూస్తున్నారు బీభత్సంగా. ఇక తర్వాత విషయం ఏంటి అంటే రక్తం పలచబడటానికి రెండవ థింగ్ అదే రెండవ థింగ్ ఏంటంటే పసుపు అనమాట. పసుపు కూడా రక్తంలోకి వెళ్ళి యాంటీబయాటిక్గా పనిచేస్తుందంట. అది పసుపు చాలా పసుపు పాలల్లో వేసుకొని తాగిన గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్స్ అవి బ్యాక్టీరియా ఏదైనా ఉన్నా కానీ వా దా వాటితో ఫైటింగ్ చేసి మంచిగా హెల్త్ అనేది వస్తుంది. తర్వాత ఏంటి అంటే దాల్చిన చెక్క కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుందంట రక్తం పలచబడటానికి. మనకి ఇన్ని వస్తువులు అందుబాటులో ఉన్నాయి, ఏది ఇంట్లో ఉంటే దాన్ని వాడుకోవడమే మనం. ఈ అన్నీ కావాలని రూల్ ఏం లేదు, రోజుకొకటి లేదంటే వారానికి ఒకటి, వారంలో రెండు సార్లు అలా మనం ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఆరోగ్యం లేకుండా మనం దేనికి పనికిరాము. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఒక ఏజ్ వచ్చేంత వరకు మనం ఏది చేసినా బాడీ సహకరించిద్ది. కానీ ఒక ఏజ్ వచ్చాక బాడీ చెప్పినట్టు మనం వినాలి, మనం చెప్పినట్టు బాడీ వినదు. కాబట్టి బాడీకి ఏవేవి మంచిది అంటే శరీరానికి ఏవేవి మంచిది, శరీరానికి ఎందుకు మంచి అని నేను చెప్తున్నానంటే మనం బ్రతకాలి అంటే మనకి బలం కావాలి, మనం ఒకళ్ళ మీద ఆధారపడకూడదు, మన పనులు మనం చేసుకోవాలి అంటే మనకి కాళ్ళు చేతులు అనేవి చక్కగా పనిచేయాలి. లే అవి పని చేయకపోతే ఒకరి మీద డిపెండ్ అయితే వాళ్ళు ఒకరోజు రెండు రోజులు ప్రేమగా చూస్తారు, మూడో రోజు వాళ్ళకి విసుగొస్తుంది. ఎందుకంటే వాళ్ళది కూడా శరీరమే కాబట్టి. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే ఎక్కువ నష్టపోకముందే మనం మేల్కోవాలి. ఎవరైతే థర్టీ ఫైవ్ దాటుతారో, ఫార్టీలోకి వస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు పాటించి తీరవలసిందే. ఇక దాల్చిన చెక్క కూడా పా దంచి పాలల్లో వేసుకొని తాగిన, వేడి నీళ్ళల్లో వేసుకొని తాగినా రక్తం పలచబడుతుంది. ఇక తర్వాత అల్లం, అల్లం ఏదైనా సరే ఇవి నేను చెప్పేవేవి కూడా మిక్సీకి అలా వేయొద్దు, దంచుకోండి. ఒక రాయి మీద ఒక బండ మీద అలా పెట్టి దంచి అందులో ఉన్న అల్లంలో ఉన్న జ్యూస్ వచ్చిద్ది అనమాట. ఆ జ్యూసు చాలా ఇంపార్టెంట్, అది వేయండి. నీళ్ళల్లో వేసుకొని తాగండి, పాలల్లో వేసుకొని తాగండి, చాలా మంచిది అల్లం అయితే. అల్లం కూడా రక్తం పలచబడటానికి మంచిగా పనిచేస్తుందంట. ఇంకా మిరియాలు మిరియాలు కూడా రక్తం పలచబడ్డానికి మంచిగా పనిచేస్తుందంట. ఇంకా మీరైతే ఇవన్నీ కూడా పాటించండి. మంచిగా హెల్త్, శరీరం కూడా మంచిగా వస్తుంది. లోపల బ్యాక్టీరియా అలాంటివి ఏదైనా ఉన్నా కానీ ఫంగస్ ఇన్ఫెక్షన్స్ లాంటివి మొత్తం కూడా పోతాయండి. ఇక నేనైతే ఈరోజు నాకు ఎంత వర్క్ ఉందంటే నేను టిఫిన్ చేసేసరికి, అంటే ఇంకా టిఫిన్ చేసే టైం లేదా అనుకోవచ్చులే కానీ అక్కడికి వెళ్ళేసరికి నాకైతే రెండు అయిందనమాట. నేను అమ్ములుకి ఒక రెండు, మా వారికి రెండు అలా వండాను. ఆవిరి కుడుం ప్రాసెస్ అనేది చాలా కొంచెం లెంతీగా ఉంటుంది. అక్కడే ఉండి చేస్తే ప్రాసెస్ తక్కువగానే ఉంటుంది. మనం అటు ఇటు తిరుగుతూ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం లెంతీగా అనిపించిద్ది. నేనైతే ఇంకా పచ్చడి, టమాటా పచ్చిమిరకాయ పచ్చడికి ప్రిపేర్ చేశాను. బెండకాయ టమాటా ఇగురైతే వండాను. వాళ్ళిద్దరికీ మంచిగా ఆవిరి కుడుము అయితే వండి పెట్టేశాను. వాళ్ళైతే ప్రయాణం అయ్యి ఇంకా అమ్ములు డ్రెస్ కుట్టు మమ్మీ, నేను వెల్ నాకు డ్రెస్ కావాలి న్యూ ఇయర్కి కానీ క్రిస్మస్కి కానీ అని చెప్పింది. నిజంగా ఇంట్లో ఎంత పని ఉంటే డ్రెస్ కటింగ్ చేసి కుట్టే అంత టైము లేదు కదా, మళ్ళీ డాడీ అరుస్తాడమ్మా, నీకు నేను డ్రెస్సులు పంపిస్తాను, నువ్వైతే బయలుదేరు, నేనైతే కుట్టి ఎలాగైనా సరే ఒక ఆదివారం డాడీ చేత పంపిస్తాను, నువ్వైతే ఇప్పటికి బయలుదేరని చెప్పి చెప్పాను. ఇంకా ఇక్కడైతే నేను తనకి ప్రార్థన చేస్తున్నాను అనమాట. నిజంగా ప్రతి ఒక్కరి జీవితంలో భక్తి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ప్రకృతిని అంతా నడిపిస్తుంది ఒక దైవమే కదా. ఆ దైవాన్ని మనం నమ్మి తీరాలి ఖచ్చితంగా. ఈ గాలి, ఎండ, వెలుతురు, ఈ పంటలు, భూమి, నేల ఇదంతా కూడా జీవం ఉన్నవే. ఈ వీటన్నిటిని నడిపించేది ఒక దైవం. ఏ దైవమైనా సరే మీరు ఎవరైతే అనుకుంటారో వాళ్ళనే నమ్ముకోండి, వాళ్ళనే అనుకోండి. కానీ నేనే మేమైతే మేము భక్తి చేసే దైవం ఇదనమాట ప్రార్థన. మాకు ప్రార్థనతోనే రోజు మొదలవుతుంది. ప్రార్థన లేకుండా మేము ఏ పని చెయ్యము. ప్రార్థనతోనే మాకు మంచిగా మనశ్శాంతి అనిపిస్తుంది. ఎందుకంటే దేవుణ్ణి అడుగుతాం, మనం మనుషుల మీద ఆధారపడతలా దేవుడి మీద ఆధారపడుతున్నాము. మన్ మనుషుల్ని అడిగితే ఇస్తారు ఎవరో తెలీదు, వాళ్ళకి ఇష్టమైతే ఇస్తారు, ఇష్టం లేకపోతే ఇవ్వరు. కానీ దేవుడు అలా కాదబ్బా, మనం ఏది అడిగితే మంచి మనసుతో అది ఇచ్చేస్తాడు ఆయన. అదే నా గొప్ప నమ్మకం అన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి.